అంటే ఓటర్ల జాబితాకు బర్త్ డెత్ రికార్డుల లింక్ అట. ఇది నిజంగా ఒక గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. ఈ ఓటింగ్ ప్రక్రియ ఏదైతే ఉందో రాజ్యాంగబద్ధంగా ఎవరైతే మనం ప్రజాప్రతినిధులు ఎన్నుకుంటున్నామో అయితే దాంట్లో చాలా అవకతవకలు జరుగుతున్నాయి. దొంగ ఓట్లు సృష్టించి అనేక అక్రమంగా గెలుస్తున్నటువంటి నాయకులు పెరిగిపోతున్న నేపథ్యంలో ఈ దొంగ ఓట్లను అరికట్టడానికి అనేక ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. ఏదో కంప్లైంట్ చేయాలంటారు, ఎన్నికలు వచ్చినప్పుడే గుర్తొస్తుంది, మనం ఎవరికో కంప్లైంట్ చేస్తే అది ఆ దొంగ ఓట్లు అప్పటికప్పుడు తీసేయరు. ఓల్డ్ సిటీలో అయితే చాలా దొంగ ఓట్లు అని కూడా ఒక పెద్ద చర్చ కూడా నడుస్తూ ఉంటుంది. ఓల్డ్ సిటీలో కాదు, చాలా ప్రాంతాల్లో. సిద్దిపేట నియోజకవర్గంలో మేము గతంలో ఈ YDnews వేదికగా సిద్దిపేట నియోజకవర్గంలో హరీష్ రావు లాంటి నాయకుడు కూడా దొంగ ఓట్లతో గెలుస్తుండని చెప్పేసి మనం చూపెట్టినాం. సో ఎందుకంటే అక్కడ ఈ పాడి పరిశ్రమలలో అక్కడిక్కడ పనిచేయడానికి బీహార్, యూపీ నుంచి వచ్చినటువంటి కార్మికులకు కూడా ఓట్లు ఇప్పిస్తున్నారు. సంబంధం లేకుండా ఒకే ఇంటి నెంబర్ తోటి ఎంతోమంది ఒక 20 మంది 30 మంది ఆ కార్మికులకు ఓటు హక్కులు కల్పించి ఇక్కడ ఓట్లు వేయించుకుంటున్నారని చెప్పేసి కూడా మనం ఆధారాలతో సహా కూడా వార్తలు వేసే ప్రయత్నం చేసినాం. సో మొత్తంగా విషయం ఏంటంటే దొంగ ఓట్లను అరికట్టాలి, ఏదో చేసి ఈ దొంగ నాయకులకు బుద్ధి చెప్పాలి. ఎట్లా చేయాలి అంటే ఓటర్ల జాబితాకు బర్త్ డెత్ రికార్డులను లింక్ చేయాలి. అర్థమైందా? జనన మరణకు సంబంధించి ఎవడు ఊడుతుండు, ఎప్పుడు ఊడుతుండు, ఎవడు వస్తుండు అనేది ఒక రికార్డుని ఓటర్ ఐడీలకు అనుసంధానం చేయడం ద్వారా దొంగ ఓట్లను అరికట్టచ్చు. సో ఓటర్ లిస్టు అప్గ్రేడ్కు వీలుగా నిర్ణయం. రిజిస్ట్రార్ జనరల్ ఆఫ్ ఇండియా నుంచి డేటా సేకరణ, బిఎల్ఓలకు ఫోటో ఐడి కార్డులు ఇవ్వనున్న ఈసీ. సో దానికి సంబంధించిన అంశాన్ని ఒకసారి చూద్దాం. అయ్యో, కేంద్ర ఎన్నికల సంఘం కీలక ప్రకటన విడుదల చేసింది. బర్త్ డెత్ రికార్డులతో ఓటర్ల జాబితాను అనుసంధానం చేయనున్నట్లు గురువారం ప్రకటన వెల్లడించింది. ఓటర్ల జాబితాకు సంబంధించి ఖచ్చితత్వాన్ని మెరుగుపరచడం, పౌరులకు ఓటింగ్ ప్రక్రియను మరింత సౌకర్యవంతంగా చేయడం కోసం దీన్ని ప్రవేశపెట్టింది. దీనికోసం ఎన్నికల సంఘం ఈసీ ఇప్పుడు registrar general of India RGI నుంచి మరణ నమోదుల గణాంకాలను సేకరించనుంది. ఓటర్ల జాబితాను ఎప్పటికప్పుడు అప్గ్రేడ్ చేసేందుకు ఎలక్ట్రానిక్స్ విధానంలో వివరాలను తీసుకుంటామని ఈసీ పేర్కొంది. ఈ ప్రక్రియ ద్వారా ఎలక్టోరల్ రిజిస్ట్రేషన్ అధికారులు ఈఆర్ఓ మరణించిన వారి సమాచారం నేరుగా ఆర్జీఐ ద్వారా తీసుకుంటారు. దీనివల్ల మరణించిన వారి కుటుంబం నుంచి ఫామ్ 7 కింద వివరాలు అందే వరకు వేచి చూడాల్సిన అవసరం ఉండదు. సో ఒకరు మరణించారు, వాళ్ళ ఓటర్ జాబితా నుంచి వాళ్ళ పేరు తొలగించారు అని చెప్పేసి ఎవరు అప్లికేషన్ పెట్టాల్సిన అవసరం లేదు. ప్రతిసారి ఓటర్ లిస్ట్ గింత గింత కనబడుతుంది, అట్లా చచ్చిపోయిన అందరూ వస్తాయి ఓటర్ లిస్టు. సో అవన్నీ ఆటోమేటిక్గా మరణాలకు సంబంధించిన డాటా కూడా వాళ్ళ దగ్గర ఉంటుంది కాబట్టి ఆ ఓటర్లు కూడా రిమూవ్ అయ్యే అవకాశం ఉంటుంది. అనంతరం బూత్ స్థాయి అధికారులు బిఎల్ఓ క్షేత్రస్థాయిలో సమాచారాన్ని మరోసారి ధృవీకరిస్తారు. ఎన్నికల నిబంధనలు 1960తో పాటు జనన మరణాల నమోదు చట్టం 1969 ప్రకారం ఈసీకి ఈ సమాచారం సేకరించే అధికారం అయితే ఉంది. బిఎల్ఓలకు ఐడి కార్డులు ఇస్తారట. బూత్ లెవెల్ ఆఫీసర్లకు ఐడి కార్డులు ఎట్లా ఇస్తారు? ఇదే సమయంలో బూత్ స్థాయి అధికారులకు ఇకపై ఫోటో ఐడి కార్డులు కార్డులు ఇవ్వనున్నట్లు ఈసీ తెలిపింది. దీనివల్ల ఓటరు ధృవీకరణ, రిజిస్ట్రేషన్ డ్రైవ్ సమయంలో ప్రజలు బిఎల్ఓ అధికారులను గుర్తించడం సులభమవుతుందని వెల్లడించింది. అది కాకుండా ఓటర్ ఇన్ఫర్మేషన్ స్లిప్లు సమాచారం స్పష్టంగా కనిపించడానికి వీలుగా డిజైన్ మార్పులు చేయనున్నట్లు ఈసీ స్పష్టం చేసింది. ఓటర్ల సీరియల్, పార్ట్ నంబర్లు మరింత పెద్దగా కనిపించేలా మార్చనున్నారు. దీనివల్ల ఓటర్లు పోలింగ్ స్టేషన్లు సులభంగా గుర్తించవచ్చని పోలింగ్ అధికారులు కూడా పేర్లను చెక్ చేసుకునేందుకు అవకాశం ఉంటుందని పేర్కొన్నారు. సో మొత్తంగా ఇది మరణించిన వారిది తీసేయడానికి పనికొచ్చినట్టుంది. మనం ఇప్పటిదాకా ఏదో దొంగ ఓట్లు అరికట్టొచ్చేమో అని చెప్పేసి ఆశపడ్డాం, కానీ మరి ఎంతవరకు అరికట్టగలుగుతారు? దీంట్లో ఓటర్ లిస్టును అప్గ్రేడ్ చేయడానికి అయితే వీలుగానే ఉంటుంది. అంటే చనిపోయిన వారి రిమూవ్ చేసి అప్గ్రేడ్ చేయడానికి అయితే వీలుగా ఉంటుంది. సో ఓటర్ల జాబితాకు సంబంధించిన అంశం అనేది.